సంగారెడ్డి పట్టణం తొమ్మిదవ వార్డు గొల్లగూడెంలో శ్రీ బీరప్ప స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గొల్లగూడెం గ్రామ పెద్దలు పెద్దగొల్ల మల్లేశం ఆధ్వర్యంలో జరిగిన బీరప్ప జాతరలో స్థానిక నాయకులు బాలు యాదవ్, లాడ మల్లేశం, లాడ ఎల్లయ్య, మాణిక్యం, శేఖర్, విక్కీ, సాయి, జైపాల్, సతీష్ యాదవ్ మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పద్నాలుగు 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 వారికి ఆ భవంతులు రెండు వేల తొమ్మిదిలో ఉన్నారు. సేరుగూడెం కుమారు భవంతులు కళ్యాణానికి నూట ఒక రూపాయి సమర్పిస్తారు వారికి ఆ భవంతులు.
బీరప్ప కామరతి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి భక్తులకు మరియు ఊరి ప్రజలు, అలాగే అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మేము ఈరోజు బీరప్ప కామరతి కళ్యాణం ఇంత రంగరంగ వైభవంగా అవుతుందని ఎన్నడూ కూడా ఊహించుకోలేదు. కానీ గ్రామ పెద్దలు, గ్రామ యూత్, మరి లాడే బాలు, లాడే మల్లేశం, ధన మల్లేశం కానీ గ్రామ పెద్దలు అందరి సహ సహకారాలతోటి ఇంత వైభవంగా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇలాంటి సహకారం చేసినందుకు వారి వారి కుటుంబ సభ్యులకు ఆ బీరప్ప స్వామి ఎల్లవేళలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో వీళ్ళు ఈ ఇప్పుడే ఇంత చేసినంటే ఇంకా రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున చేసి గుడి డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.
బీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవానికి ఇంత ఇంతమంది రావడం విశేషం. అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ప్రతి ఏటా జరు ఏడేళ్ళ ఏడు ఏడేళ్ల తర్వాత చేస్తున్నాము. ఇది ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలు సపోర్ట్ తోటి, గ్రామ యూత్ కూడా అందరు సపోర్ట్ తోటి, అన్నదానానికి కూడా లాడ మల్లేశం ముందుకు రావడం, అందరూ కూడా ఇంత మంచిగా సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే వీళ్ళందరిపైన స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని, వర్షాలు సుభి సకాలంలో పడి ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఈ వీరప్ప స్వామిని కోరుతున్నాను. జరగడానికి కారణం పెద్దగొల్ల మల్లేశన్న ఆధ్వర్యంలో జరగడం కూడా చాలా సంతోషంగా ఉంది. మల్లేశన్న కూడా చాలా సహకరిస్తున్నాడు.
గ్రామ పెద్దలకు, కుల బాంధవులకు ఇక్కడ స్థలం లేకుండే, ఇది గుంత లేకుంటే దీన్ని మట్టి చేసి ఆడ కూడా ఉండే అందరు సహకరించి, ఊరు కూడా సహకరించి ఇక్కడ ఇది గుడి నిర్ణయం చేసి ఈ భక్తులకు కూడా ఇక్కడ ఆనందంగా ఉన్నది. ఇది ఎన్నో రోజులు ఇది అనుకుని కూడా వీళ్ళు భగవంతుడు ఈసారి బలం ఇచ్చిండు, సహకరించిండు. అన్ని భయంగా రంగరంగ వైభవంగా ఎలాంటి ప్రభావం లేకుండా ఈ గొల్లగూడెం గ్రామ కుర్మ బాంధవులకు అందరు సంతోషంగా సుఖ సంతోషంగా కళ్యాణం జరిపించుకున్నారు.